దేవుడు ఎంత మంచివాడు అంటే తన బిడ్డల విషయమై వారిలో ఎంత హై క్వాలిఫికేషన్స్ ఉన్నా లో ప్రొఫైల్ను కూడా ఆయన దాచిపెట్టేవాడు కాదు. పేతురులో ఒక జాడ్యం ఉంది, ఒక చేదస్తం ఉంది. ఏమిటా చేదస్తం అంటే, యేసు ప్రభువు కేవలము యూదులకు మాత్రమే రక్షకుడు, యూదా జనాంగములో నుంచి మాత్రమే రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు అన్న చేదస్తముతో, లేకపోతే అల్ప బుద్ధితో ఆయన పరిచర్య చేస్తూ ఉన్న రోజులవి. ఆ సమయంలో మిగతా అన్యజనులకు సువార్త ప్రకటించడం అంటే, అన్యజనులతో సహవాసం అంటే ఆయనకు అంతగా నప్పేది కాదు. ఆ సమయంలో ఆయన ఒకరోజు మేడగదిలో ప్రార్థన చేస్తూ ఉండగా ఆకాశము నుండి దేవుడు ఒక దుప్పటిలో ఆ, దుప్పటిలో ఆయనకు ఒక దర్శనము చూపించాడు. అన్ని రకములైన చతుష్పాద జంతువులతో కూడిన ఒక దుప్పటిని ఆయన ముందుకు తీసుకొచ్చి దానిని భుజించమని చెప్పాడు. తద్వారా ఆయన కళ్ళకు కట్టబడినటువంటి ఆ పొరలు తొలగిపోయి, నేను కేవలము యూదులను మాత్రమే ప్రేమిస్తున్నాను, యూదులను మాత్రమే రక్షించాలనుకుంటున్నాను, కానీ దేవుడు అందరికీ దేవుడు అన్న సంగతి ఆ రోజు ఆయనకు బయలుపరచబడింది. ప్రతి విశ్వాస జీవితములో మారు మనస్సు పొంది, రక్షించబడి, బాప్తిస్మం పొంది, ఆత్మతో నింపబడి, సువార్త ప్రకటిస్తూ, సేవ చేస్తూ, సంఘ పెద్దలుగా చలామణి అవుతూ కూడా ఆ సంకుచితత్వాన్ని కలిగి ఉండేవారు మన కళ్ళ ముందు కూడా చాలా మంది లేకపోలేదు. పేతురు వలె అనేకులు దేవుని వాక్యాన్ని సరిగా అవగాహన, దేవుని రక్షణ ప్రణాళికను సరిగా అవగాహన చేసుకోకుండా యేసుక్రీస్తు కొందరి వాడే, యేసుక్రీస్తు కొందరి దేవుడే, కొందరే పరలోకానికి వెళతారు, మా సంఘమే, మా తెల్ల బట్టలు వేసుకున్న వాళ్ళే, మా ఆభరణాలు తీసివేసిన వాళ్ళే, మా వలె భాషలు మాట్లాడే వాళ్ళే అంటూ ఒక లైన్ డ్రా చేసి అందరినీ యేసు ప్రభు రక్షించలేడు అన్నట్లుగా శక్తిమంతుడైన దేవుని శక్తిని శంకించే విధంగా అనేక మంది మాట్లాడుతూ ఉంటారు. పేతురు అలాంటి అపోహలో ఉన్నప్పుడు దైవ ప్రత్యక్షత పొందింది. అద్భుతమైన విషయం ఏమిటంటే, ఆ ప్రత్యక్షతలో నుంచి పొందుకున్న తర్వాత ఆయన దగ్గరకు ఎవరో వచ్చారు అన్న కబురు వినబడింది.